రాజస్థాన్లోని అజ్మీర్ నగరంలో ఉన్న ప్రసిద్ధ సూఫీ సాధువు ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ దర్గా. ఈ దర్గా అజ్మీర్ నగరంలో అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రదేశం. ఇంకా చెప్పాలంటే ఇదొక కనిపించే ల్యాండ్ మార్క్ ఈ ప్రాంతానికి. ఈ దర్గాలో ఖ్వాజా సాహెబ్ సమాధి ఉంది. ఖ్వాజా సాహెబ్ 13వ శతాబ్దానికి చెందిన సూఫీ సాధువు, గొప్ప తత్వవేత్త కూడా. ఆయన చెప్పే సూక్తులు, బోధనల కారణంగా ఈ దర్గాకు అన్ని మతాలు, కులాలు, విశ్వాసాలు ఉన్న ప్రజలొస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికొచ్చి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఒక బ్యాడ్ న్యూస్ వినిపిస్తోంది. అది విన్న తర్వాత ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఇంతకు అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు చివరి వరకు వీడియోని తప్పకుండా చూడండి. అజ్మీర్ షరీఫ్లోని ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ దర్గా భారతదేశంలోని అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్న ముస్లిం పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా భాసిల్లుతోంది. సర్వమతాల ప్రజల భక్తి విశ్వాసాలను ఈ దర్గా చూరగొంటున్నది. ముస్లిం మతాచార్యుడు ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ ఆ సమాధికి చెందిన స్థలమే అజ్మీర్ షరీఫ్ దర్గాగా రూపాంతరం చెందింది. భారత్ మరియు పాకిస్తాన్ దేశాలలోని అత్యంత ప్రముఖమైన సూఫీ సంఘాలకు చెందిన చిష్టి సూఫీ పరంపరను హజ్రత్ మొయినుద్దీన్ చిష్టి వ్యవస్థాపించారు. తమ ధార్మిక చింతన, ఆకర్షణ శక్తి, దీవెనలు మరియు సేవల ద్వారా సూఫీ బోధకులు ఇస్లాం మత వ్యాప్తిలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. అజ్మీర్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పర్యాటక ప్రదేశం. ఇక్కడ ఉన్న సూఫీ సెయింట్ ఖ్వాజా మొయినుద్దీన్ దర్గాకు ప్రతి సంవత్సరం వేలాది మంది ప్రజలు ప్రార్థనలు చేయడానికి, వారి బాధలను తగ్గించుకోవడానికి వస్తారు. సూఫీ సన్యాసి 1192లో పర్షియా నుండి అజ్మీర్కు వచ్చి 1236లో ఇక్కడ మరణించాడు. అతని సమాధి సూఫీ మతం యొక్క అత్యంత ముఖ్యమైన మతపరమైన ప్రదేశాలలో ఒకటి. అజ్మీర్ ఆరావళి కొండల చుట్టూ ఉన్న చాలా అందమైన ప్రదేశం. మొఘల్ బాద్షా అక్బర్ ఆగ్రా నుండి 437 కిలోమీటర్లు నడిచి తనకు కొడుకు కావాలని కోరుకుని ఖ్వాజా మొయినుద్దీన్ దర్గాకు వచ్చినట్టు చెబుతారు. ఈ ప్రాంతం ఇప్పుడు ఎంతో డెవలప్ అయింది. కొన్ని ప్రాంతాల అధ్వాన్న స్థితిలో చూసి ప్రజలు కన్నీళ్లు పెట్టుకున్నారు. పడవల ద్వారా ప్రజలు ఒక చోటు నుంచి మరో చోటుకి వెళ్లాల్సి వచ్చింది. ఈ నీరు అజ్మీర్ షరీఫ్ దర్గాకు చేరినప్పుడు హజ్రత్ ఖ్వాజా గరీబ్ నవాబ్ రెహ్మతుల్లా తన గొప్పతనాన్ని ప్రదర్శించారు. అలా అక్కడ ఉన్న ప్రజలందరికీ కన్నీళ్లొచ్చాయి. మందిరానికి వచ్చే ప్రతి హిందువు కూడా అల్లాహు అక్బర్ అని నినాదాలు చేశారు. గరీబ్ నవాజ్ మాయాజాలం వేలాది మంది హిందువుల జీవితాలను మార్చేసింది. ఈ ప్రకృతి యొక్క అద్భుతం అజ్మీర్ షరీఫ్ దర్గాలో కనిపించింది.
ఇది రాజస్థాన్లోని చాలా పెద్ద నగరం. ఇది ప్రసిద్ధి చెందడానికి కారణం హజ్రత్ ఖ్వాజా మొయినుద్దీన్ అజ్మేరీ రహమతుల్లా. ఒకప్పుడు అజ్మీర్లో హిందువుల పెద్ద దేవాలయం ఉండేది. ఈ ఆలయం రాజులు రాణులకు మాత్రమే ప్రత్యేకమైంది. ఆ ఆలయంతో పాటు అనాసాగర్ అనే పేరుతో ఒక చెరువు కూడా ఉంది. హిందువులు ఈ చెరువులోని నీటిని చాలా పవిత్రంగా, అంటే స్వచ్ఛంగా, పరిశుభ్రంగా ఉండేవి. వాటిని పవిత్ర జలంగా భావించేవారు. ఈ చెరువులో ఎవరు స్నానం చేసినా సకల రోగాలు పోతాయని నమ్ముతారు. ఈ ఆలయంలో రాత్రిపూట దీపాలు వెలిగిస్తారు. ఆ ఆలయంలోని ప్రాంతంలో వేలాది మంది ప్రజలు నివసించేవారు. వారి పని టూరిస్టులకు సేవ చేయడం, వాళ్లను చూసుకోవడం. హజ్రత్ అజా గరీబ్ నవాజ్ రహమతుల్లా హిల్లే ఆ గుడి దగ్గరకు వెళ్ళి అనాసాగర్ నుండి కొంత దూరంలో ఒక చాపను పరిచి తన భక్తులతో కూర్చున్నారు. ఆ క్షణంలో నమాజుకి సమయం ఆసన్నమైంది. ఆ ప్రజలకు ఇస్లాం అంటే ఏంటో తెలియదు. అజాన్ శబ్దం విని ఆశ్చర్యపోయి ఇంటి నుంచి బయటకొచ్చాడు. ప్రయాణికులంతా అనసాగర్ నీటితో పుణ్యస్నానాలు ఆచరించి నమాజు చేయడం ప్రారంభించారు. దేవుళ్ళందరూ లోపలే ఉన్నారని, వీళ్ళు ఏ దేవుణ్ణి పిలుస్తున్నారో అని ఆశ్చర్యపోయారు. సాయంత్రం కాగానే పగలంతా మేతకు వెళ్లిన రాజుగారి ఒంటెలు తమ గొర్రెల కాపరులతో తిరిగొచ్చాయి. ఖ్వాజా గరీబ్ నవాజ్ తన స్నేహితులతో కలిసి తుల్లాహియేలీలో కూర్చున్నాడు. ఆ ప్రదేశం రాజు ఒంటెలు కూర్చునే ప్రదేశం. ఇప్పుడు మిత్రులారా, గొర్రెల కాపరులు ఖ్వాజా గరీబ్ నవాజ్పై దయ చూపారు. ఆయన స్వయంగా ఆలీతో అన్నాడు, లేవండి బాబా, దయచేసి ఒంటెలు కూర్చోవడానికి ఈ ప్రాంతాన్ని ఖాళీ చేయండి అన్నారు. అలీ మాట్లాడుతూ, ఇంత పెద్ద మైదానం ఉంది, ఒంటెలు ఎక్కడైనా కూర్చుంటాయి, వాటినెందుకు ఇబ్బంది పెడతారు? కానీ అతను అంగీకరించలేదు. ఒంటెలు ఈ స్థలంలో మాత్రమే కూర్చుంటాయని పట్టుబట్టాడు. ఇది రాజుగారి ఒంటెలు కూర్చునే స్థలమని చాలా మర్యాదగా చెప్పాడు. ఇక్కడ రాజు ఒంటెలు మాత్రమే కూర్చుంటాయి, మీరు వేరే చోటు చూసుకోండి అన్నాడు. కుతుబుద్దీన్ ఒంటెలు కూర్చోవడానికి స్థలం ఉంటే ఒంటెలను కూర్చోనివ్వండి అంటూ రహమతుల్లాహియాల్ తన సహచరులతో కలిసి అక్కడి నుంచి లేచి నిలబడ్డాడు. మరుసటి రోజు ఉదయం ఒంటెలను మేపడానికి సమయం వచ్చినప్పుడు వాటిని మేపడానికి వెళ్లారు. గొర్రెల కాపరులు ఒంటెలను తీయాలని చూశారు. ఆ ఒంటెలు లేవగలవు అన్నాడు. అయితే ఒక ఒంటెను బలంగా కొట్టి పైకి లేపడానికి ప్రయత్నించాడు. కానీ అది అలాగే కూర్చుంది. ఎందుకు లేవలేకపోతున్నాయోనని గొర్రెల కాపరులు తీవ్ర ఆందోళనకు చెందారు. నిన్న ఆ యాత్రికుడు, ఆ ఫకీరు వీటిని ఏదో చేశాడు అనుకున్నారు. ఫకీరు రాజు ఒంటెలపై ఏదో మంత్రం వేశాడన్న వార్త రాజుకు చేరింది. అతను ఆ ఫకీరును పిలిచి, దయచేసి మీ మాయాజాలాన్ని వెనక్కి తీసుకోండి అన్నారు. మేము ముస్లింలము, ముస్లింలు తిట్టరు, చేతబడి చెయ్యరు అన్నారు. మీరు ఎవరి ఆజ్ఞపై ఇక్కడ కూర్చున్నారో వారి ఆదేశాల ప్రకారం నిలబడమని చెప్పండి.
అప్పుడు అతను వెళ్ళి ఒంటెను అదిరించడంతో ఒంటె వెంటనే లేచింది. ఆ ప్రయాణికులపై హిందువులకు ఆసక్తి పెరగడం ప్రారంభించింది. 5 గంటలకు అజాన్ను పిలిచి నమాజ్ చేస్తారు. ఎట్టకేలకు ఈ వార్త రాజుకు చేరింది. ఎవరైనా ఫకీరు వస్తే అతడు ముస్లిం. వారు 5 సార్లు నమాజ్ చేస్తారు. వారి చేతులు ముఖం కడుక్కోవడం ద్వారా వారు మన పవిత్రమైన చెరువును కలుషితం చేస్తారు. మన మతానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని, విగ్రహాలు పూజకు యోగ్యం కాదని, అవి కేవలం రాళ్లని, అందుకే వాటిని అక్కడి నుంచి తీసుకెళ్లాలి అన్నారు. మీరు మాంసం తింటూ మా మతానికి వ్యతిరేకంగా మాట్లాడండి అని రాజు ఫకీర్లకు సందేశం చెప్పాడు. మా పవిత్రమైన చెరువును మీ చేతులతో శుద్ధి చేయండి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నారు. అయితే వారంతా మా మతానికి చెందినవారే, మీకు వేరే మతానికి చెందినవారు, భవిష్యత్తులో మీరు చెరువును శుద్ధి చేయకుంటే సహించేది లేదు అన్నారు. నువ్వు రహమతుల్లావి. హజ్రత్ కుతుబుద్దీన్ భక్తియార్ సోదరుడు రహమతుల్లా అలీ కుతుబుద్దీన్, బహుశా ఈ వ్యక్తులు మా నీరు తాగితే భవిష్యత్తులో పోరాటం ప్రారంభిస్తారు అన్నారు. బాటిల్ నీటిని తీసుకురండి, అవసరమైనప్పుడు కొంత నీరు అందుబాటులో ఉంటుంది అన్నారు. నీ శరీరాన్ని నీళ్లతో తాకకూడదన్న షరతుతో ఆయన అంగీకరించారు. హజ్రత్ కుతుబుద్దీన్ భక్తియార్ కాకి రహమతుల్లా హిల్లే చెరువు మెట్లపై కూర్చుని తన కుండను నీటిలో ముంచారు. అప్పుడు అది నిండినప్పుడు హజ్రత్ కుతుబుద్దీన్ భక్తియార్ కాకి రహమతుల్లా ఆ కుండను పైకి లాగారు. నీటిలో నుండి బయటకు తీయగానే అనాసాగర్ నీరు మొత్తం ఎండిపోయినట్టు అనిపించింది. అనాసాగర్ విషయం తెలిసి అందరూ రోదించారు. ఇప్పుడు మనం అతన్ని ఎక్కడికి తీసుకెళ్తాము అనుకున్నారు. ఫకీరు మాయమాటలతో అనసాగర్ను ఎండగట్టాడనే వార్త ఈ ప్రపంచమంతా వ్యాపించింది. అది విన్న రాజు చాలా బాధపడ్డాడు. అతను తన మంత్రులను పిలిచాడు. అందరూ ఫకీర్ మాంత్రికుడని చెప్పారు. అదే సమయంలో అజ్మీర్ యొక్క అందం అనసాగర్ యొక్క శక్తి కారణంగా ఉందని అతను ఆందోళన చెందాడు. దీని కారణంగా ప్రజలు సుదూర ప్రాంతాల నుండి అజ్మీర్కు వచ్చి తమ విశ్వాసంతో తిరిగి వచ్చేవారు. అనసాగర్ ఎండిపోవడం హిందూ మత ప్రచారానికి పెద్ద దెబ్బ తగిలింది. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. చివరికి ఫకీరుతో మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. అందుచేత ప్రజలందరూ బాబాసాహెబ్ రహమతుల్లా హల్లె వద్దకు వచ్చి, బాబా, మీరు కూడా అభ్యంగన స్నానం చేయండి, కానీ భగవంతుని కోసం మా సముద్రం మాకు తిరిగి వచ్చింది. మీరు రహమతుల్లా హేల్ హిజ్రత్ కుతుబుద్దీన్ భక్తియార్ కాకి రహమతుల్లా హేల్ వెళ్ళండి, హజ్రత్ కుతుబుద్దీన్ కుండను తిరిగి చెరువులో వేయండి అనేసరికి చెరువులోకి విసిరేయడంతో అది అనాసాగర్లో మునిగిపోయింది. ఆ నీరు చాలామంది హృదయాలను కడిగిపారేసింది. కల్మాను చదివి ఆ సాయంత్రం 32,000 మంది హిందువులు ముస్లింలుగా మారారని హిందూ సమాజానికి చెందిన చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఆ హిందువులు ముస్లింలుగా మారడం వల్ల హిందూ పండితులలో, సాధారణ హిందువులలో కూడా దుఃఖం, కోపం తలెత్తింది. ఇక ఫకీరు ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉండిపోతే దేవీ దేవతల పేరు చెప్పుకునేవారు లేరనే ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి ప్రజలు వీలైనంత త్వరగా ఏదైనా చేయమని రాజును బలవంతం చేశారు. రాజు ఆలయ పెద్ద పండిట్ రామ్దేవుని పిలిచి బాబాసాహెబ్ రహమతుల్లాహియాల్తో వీలైనంత త్వరగా పోరాడి ఓడించి అతన్ని అజ్మీర్ నుండి తరిమివేయమని ఆదేశించాడు. రామ్దేవ్ ప్రసిద్ధ పండితుడు. అతనికి గొప్ప జ్ఞానం ఉంది. అతను చాలా వరకు ప్రసిద్ధి చెందాడు. రాజుకు త్వరలో శుభవార్త చెబుతానని హామీ ఇచ్చాడు. రామ్దేవ్ బాబాసాహెబ్ రహమతుల్లాహియాల్ వద్దకు వచ్చి సూటిగా ప్రశ్నలు అడగడం ప్రారంభించారు. బాబాసాహెబ్ రహమతుల్లాహియాలా మౌనంగా ఉండిపోయాడు. రామ్దేవ్కి నిజం తెలిసింది. వెంటనే తన తప్పు తెలుసుకుని రామ్దేవ్ ఊపిరి పీల్చుకుని ఏడుస్తూ, బాబా, దయచేసి మీరు ఏ మతంలో ఉన్నారో అదే మతంలో నన్ను చేర్చుకోండి అని చెప్పాడు. ఇదంతా చూస్తున్న ప్రతి ఒక్కరూ షాక్ తిన్నారు. ఏం జరిగిందో అని ఆందోళన చెందారు. గెలవడానికి వచ్చినవాడు ఓడిపోయాడు. ఖ్వాజా గరీబ్ నవాజ్ రహమతుల్లా హియాల్ చేతిలో పండిట్ రామ్దేవ్ ముస్లింగా మారిపోయాడు. సుభానల్లా, ఇది అల్లా ప్రజల మహిమ. వారు అల్లాకు చెందినప్పుడు ప్రపంచం మొత్తం వారిదే అవుతుంది. అజ్మీర్ షరీఫ్లోకి ఎప్పుడు నీరు వచ్చిందో ఈ వీడియోలో చూడొచ్చు. ఇది ఖ్వాజా గరీబ్ నవాజ్ యొక్క గొప్పతనం. అల్లా ప్రజల జీవితాలను మార్చాడు. రాజస్థాన్లోని అజ్మీర్లో ఉన్న అజ్మీర్ షరీఫ్ దర్గా ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందింది. ప్రపంచం నలుమూలల నుండి భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.